mancherial ప్రజలకి శుభవార్త. మన మంచిర్యాల ఏసీసీ దగ్గర పటేల్ గార్డెన్స్లో పరిశుద్ధుల కూడికలు జరుగుతున్నాయండి. థర్టీన్త్, ఫోర్టీన్త్, ఫిఫ్టీన్త్. థర్టీన్త్ రోజు మొదటి రోజు దేవునికి మహిమకరంగా అద్భుతంగా జరిగింది. దైవ సేవకులు కిరణ్ పాల్ గారు వచ్చారు. మన మంచిర్యాలలో చుట్టుప్రక్కల వాళ్ళు ఎవరు ఉన్నా ఫోర్టీన్త్, ఫిఫ్టీన్త్ రోజు కూడా జరగబోతున్నాయి. దూర ప్రాంతం నుండి వచ్చిన వారికి వసతి ఉంటుంది. అండ్ ఎంతమంది వచ్చినా కూడా morning tea, breakfast, afternoon lunch, evening టైంలో టీ స్నాక్స్, నైట్ టైంలో డిన్నర్ కూడా ఉంటుంది. అదేవిధంగా పద్నాలుగు, పదిహేను తారీఖులలో కూడా మీటింగ్స్ జరగబోతున్నాయి. మీరు ఎక్కడ ఉన్నా, దూర ప్రాంతం నుండి ఎవరు రావాలి అనుకున్నా హ్యాపీగా రావచ్చు.
స్తుతించడానికి సిగ్గుపడి మొహమాట పడ్డాము అంటే అంతకంటే దౌర్భాగ్యం ఏముంటుంది?
వాక్యంలో బలపడాలి, ఇంకా ప్రార్థనలో బలపడాలి అన్నా, దైవ సేవకులు అందించే వాక్యాన్ని వినాలి అన్నా మన మంచిర్యాలలోని ACC quarry road పటేల్ గార్డెన్స్లో జరుగుతున్నాయి.
ఆయన ముందు సిగ్గుపడద్దు, ఆయన కొరకు సిగ్గుపడద్దు. ఆమేన్ చెప్పండి. Praise the Lord. మీకు అలవాటు లేదా దేవుని స్తుతించడం ఉందా?
తప్పకుండా హాజరవ్వండి.
అయితే ఇప్పటి నుంచి మీరు మౌనంగా ఉండండి.
మొదటి రోజు ఎంతో అద్భుతంగా దేవునికి మహిమకరంగా వాక్యం అందించబడింది.
ఏదైనా ఒక గొప్ప మాట మీ చెవిన పడ్డప్పుడు, ఏదైనా సత్యం మీ చెవిన పడ్డప్పుడు, కొత్తగా ఏదైనా రకం కాదు, నేను నలుగురికి అర్థమయ్యేటట్లు చెప్పి దేవుడిచ్చే ప్రతిఫలాన్ని అనుభవించే వరకు విడిచిపెట్టను నేను.
ఆరాధన జరిగింది. మధ్యాహ్నం స్త్రీల కూడిక కూడా ఉంటుంది. అందుకే మిస్ అవ్వకుండా రావడానికి ప్రయత్నం చేయండి. దూర ప్రాంతం నుండి వచ్చే వాళ్ళకి కూడా వసతి ఉంటుంది, భోజనం కూడా ఉంటుంది.
దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise the Lord. చాలా చిన్న వయసులో నుంచి దేవుడు నన్ను ట్రైన్ చేస్తూ వచ్చాడు.
స్కిప్ చేయకుండా కొన్ని క్లిప్స్ అనేది యాడ్ చేస్తున్నాను, చూడండి.
లోకంలో కలిసిపోయే వయసు నుండి దేవుడు నన్ను తీసుకొచ్చి దేవునిలో కలిపేసుకున్నాడు.
చూసి వీడియోని షేర్ చేయండి. కుదిరితే రావడానికి ప్రయత్నం చేయండి.
పదకొండు సంవత్సరాల చిన్న వయసు. ధర్మశాస్త్రము రాసింది మోషే కాదు, దేవదూతలు. ధర్మశాస్త్రము దేవుడు. మీరు పురికొల్పబడుతూ అనేకుల్ని పురికొల్పండి. నెరవేరవలసిన మాట ఏది విన్నా సరే ఖచ్చితంగా పలకవలసిన మాట ఆమేన్. రైట్. ఈరోజు మనం కొన్ని ప్రశ్నలతో కూడిన సందేశాన్ని ఈ రాత్రి నేర్చుకుందాం. మొట్టమొదటి మాట, ధర్మశాస్త్రమును రాసిందెవరు అని అడిగితే ఏం చెప్తుంది సంఘం?
థియోలాజికల్గా ప్రస్తుతం మనందరికీ తెలిసిన విషయం ఏమిటంటే, మోషే ద్వారా దేవుడు ధర్మశాస్త్రం రాయించాడు. అది మోషే ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రము రెండు విధాలు, రెండు భాగాలు. దాని గురించి కూడా చెప్తాను మీకు. అంతకంటే ముందు చెప్పిన మాటకు రెఫరెన్స్ చూద్దాము.
దేవా, యుగ యుగాల సంగతులను మాకు బోధించి యుగ యుగాల మహిమకు పాత్రులుగా మారడానికి మాకు సహాయం చేయమని నీ పాదాలను ముద్దాడుతూ యేసు దివ్యనామంలో బట్టి, నీ కృపను బట్టి నేను ఇక్కడ నిలుచుండి నీ ఉద్దేశాలు చెప్పగలిగాను. నేను మార్చుకోవలసినవి, నేర్చుకోవలసినవి ఎన్నో ఉండగా ఆయుష్నిచ్చి దయ చూపించి మా అందరికీ నేర్పించండి. నిన్ను నేర్చుకోవడం కొరకే మాకు ఆయుష్ కలుగునుగాక. నిన్ను తెలుసుకోవడం కొరకే మాకు క్షేమము పుట్టునుగాక. మా స్వలాభం కొరకు మేము అడిగినవి కాక.
ఇదండి దేవునికి మహిమకరంగా అద్భుతంగా జరిగిన మొదటి రోజు కూడికల వీడియోనైతే షేర్ చేశాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని షేర్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. పద్నాలుగు పదిహేను తారీఖులలో కూడా కూడికలు జరగబోతున్నాయి. కుదిరితే రావడానికి ప్రయత్నం చేయండి మరియు మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. ఫోర్టీన్త్ రోజు కూడా కిరణ్ పాల్ గారు రాబోతున్నారు. ఫిఫ్టీన్త్ రోజు మరొక దైవ సేవకుడు మన ముందుకి రాబోతున్నారు. మధ్యాహ్నం స్త్రీల కూడిక ఉంటుంది.